పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా. అదిగో ఆ కొండల నమడ తొంగి చూసే ఎర్రని భగవంతుడెవడు? సూర్యుడు. ఆ ఉదయించే సూర్యునితో పొడుస్తున్న పొద్దుతో పోటీపడి నడుస్తుంది కాలం. అలా కాలంతో నడిచిన వాడే కదిలిపోతాడు. ఆ పొడుస్తున్న పొద్దు వందనం వందనం. ఆ పొడుస్తున్న బలె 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 పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. అదిగో ఆ కొండల నడుమ తొంగి చూసే ఎర్రని భగవంతుడెవడు? సూర్యుడు. కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. ఓ భూతల్లి, సూర్యుని ముద్దాడిన భూతల్లి, అదిగో ఆ చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మ, నువ్వు త్యాగాల బిడ్డవి, త్యాగాల గుర్తువు. మా భూతల్లి బిడ్డలు చిగురించిన కొమ్మలు, చిదిమేసిన పువ్వులు త్యాగాల గుర్తులు. మా భూములు మాకేనని, హే మా భూములు మాకేనని మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, తిరగబడ్డ రాగమా, తిరగబడ్డ రాగమా. పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా. బలె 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 హే. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా. అమ్మా గోదావరి, నీ ఒడ్డున జీవించే కోట్లాది ప్రజలకు జీవనాధారం. అమ్మా కృష్ణమ్మ, కిలకిల నవ్వే కృష్ణమ్మ, అమ్మా మీకు వందనం. గోదారి అలల మీద కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నురుగుల హారమా. హ మా నీళ్ళు మా నీళ్ళు మా నీళ్ళు బలె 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 మా నీళ్ళు మాకేనని కత్తుల కోలాటమా, కన్నీటి గానమా, కత్తుల కోలాటమా, కన్నీటి గానమా. పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా. అమ్మా గోదావరి, అదిగో ఆ ప్రకృతిని చూడు, అలా అలుముకుంటుంది. ఆ కొమ్మలు గాలిలో ముద్దులాడుతున్నాయి, ఆ పువ్వులు అలా ఆడుతున్నాయి. అదిగో ఆ పావురాలదంటే నేనెప్పుడు విడిపోనని. విడిపోయిన బంధమా, చెరి చెదిరిపోయిన స్వప్నమా, ఇగ ఎడబాసిన గీతమా, ఎదల నిండా గాయమా, ఎడబాసిన గీతమా, ఎదల నిండా గాయమా, పువ్వులు పుప్పొడిలా హై పువ్వులు పుప్పొడిలా పవిత్ర బంధమా, పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా, పరమాత్ముని రూపమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా. అదిగో ఆ ప్రకృతిని చూడు, అలా అలుముకుంటుంది. ఆ కొమ్మలు గాలితో ముద్దులాడుతున్నాయి, ఆ పువ్వులు. అదిగో ఆ రాజుల దొరలు, వలస దొరలు భూమిని, నీళ్లను, ప్రాణాల్ని, సర్వస్వాన్ని చెరబట్టారు. రాజుల ఖడ్గాల కింద తెగిపోయిన శిరస్సులు, రాజరికపు కత్తి మీద నెత్తుర్ల గాయమా, దొరవారి గదులల్లో హై దొరవారి గదులల్లో నలిగిపోయిన న్యాయమా, ఆంధ్ర వలస తూటాలకు ఆరిపోయిన దీపమా, మా పాలన హై మా పాలన మాకేనని మండుతున్న గోలమా, మండుతున్న గోమ గోలమా అమరవీరుల స్వప్నమా, మండుతున్న గోలమా అమరవీరుల స్వప్నమా, అమరవీరుల స్వప్నమా, మండుతున్న గోలమా, మండుతున్న గోలమా అమరవీరుల స్వప్నమా, అమరవీరుల స్వ.